Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సరోజమ్మ, సోమరాజు అనే తల్లి కొడుకులు ఉండేవారు. సోమరాజుకి తండ్రి లేడు. పసివయసులో ఉన్నప్పుడే ఒక ప్రమాదంలో మరణించాడు. అప్పటి నుంచి తల్లి సరోజమ్మ కూలీనాలి పనులు చేసుకుంటూ కొడుకుకి ఏ కష్టమూ తెలియకుండా ఎంతో గారాబంగా పెంచింది. అయితే ఆ గారాబం వలనే సోమరాజు బద్ధకస్తుడుగా తయారయ్యాడు. బద్ధకమంటే అంతా ఇంతా కాదు. అటు పుల్ల తీసి ఇటు పెట్టడం కానీ, ఇటు పుల్ల తీసి అటు పెట్టడం కానీ చేసేవాడు కాదు. కనీసం తను తినే అన్నం కూడా తన చేతితో తినేవాడు కాదు. తల్లి తినిపిస్తేనే తినేవాడు. లేకపోతే ఎన్ని రోజులైనా సరే అలా పస్తు ఉండేవాడు. అంత బద్ధకస్తుడుగా తయారయ్యాడు సోమరాజు. అయ్యా సోమరాజు, నేను అన్నం కలిపి పెట్టేశాను గాని నువ్వు తింటూ ఉండు, నేను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వస్తానే అంది తల్లి. ఆ నువ్వు తినిపించకుండా నేనెప్పుడు తిననుగా, నువ్వు అన్నం తినిపించేసి వెళ్ళు అన్నాడు సోమరాజు. అలా కాదయ్యా, నీకు తినిపిస్తూ ఉంటే ఆలస్యమైపోతుంది. అప్పుడు సాయంత్రం ఆవు పాలు తీసే సమయానికి రాలేకపోతాను. నువ్వేమో పాలు తీయవు కదా, అందుకే అన్నం తినమంటున్నానయ్యా, ఈ ఒక్క రోజుకి తినవు అంది తల్లి. కావాలంటే నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి కట్టెలు తీసుకుని వచ్చి అప్పుడు నాకు తినిపించు, అంతేకాని నేను తిననమ్మా అన్నాడు సోమరాజు. అలా కాదయ్యా, నేనొచ్చే వరకు ఆకలితో ఎలా ఉంటావు, కాస్త తినయ్యా అంటూ బ్రతిమలాడసాగింది తల్లి. ఏం కాదు, నువ్వు వచ్చిన తర్వాతే తినిపించు, అప్పటి వరకు నేను తినను అన్నాడు సోమరాజు. అసలు ఇంటి బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి, ఈ పనులన్నీ నువ్వే చెయ్యాలి. కానీ నువ్వు చెయ్యకపోయినా నేనే చేసుకుంటూ ఉన్నా. కనీసం అన్నం కూడా తినవా? ఇంత బద్దకస్తుడివైతే ఎలాగురా, నీతో నేను వేగలేక సస్తున్నా అనుకుంటూ అన్నం తినిపించి, సరే నేను అడవికి వెళ్ళొస్తానే అంటూ అడవికి బయలుదేరింది తల్లి. అమ్మా, కాసినన్ని మంచినీళ్లు తీసుకువచ్చి ఇక్కడ పెట్టెళ్ళమ్మా, నాకు దాహం అయినప్పుడు నేను లోపలి దాకా వెళ్ళలేను అన్నాడు సోమరాజు. ఒరేయ్ సోమరాజు, నువ్విలా తయారవడానికి అసలు నేనేనేమో కారణం అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి కొడుకుకి దగ్గరగా పెట్టి అడవికి వెళ్ళిపోయింది తల్లి.
తల్లి వెళ్ళిన కాసేపటి తరువాత పక్కింటి పంకజం వచ్చి, పిన్ని ఎక్కడున్నా, ఒకసారి ఇలారా అంటూ పిలిచింది. అమ్మ ఇంట్లో లేదక్కా, కట్టెలు కొట్టుకురావడానికి అడవికి వెళ్ళింది అంటూ ఉన్న చోట నుంచే సమాధానం చెప్పాడు సోమరాజు. అమ్మ లేదా? అయ్యో, పాల డబ్బులు ఇద్దామని వచ్చాను. సరే నువ్వు వచ్చి తీసుకువెళ్ళయ్యా అంది పంకజం. అమ్మో, ఇప్పుడు ఆ డబ్బులు తీసుకోవడానికి బయట దాకా వెళ్ళాలా? నా వల్ల కాదు బాబోయ్, అవన్నీ అమ్మొచ్చి చూసుకుంటుందిలే అని మనసులో అనుకుని, అక్కా అమ్మొచ్చిన తర్వాతే ఇవ్వు, వాటి గురించి నాకు తెలియదుగా అన్నాడు సోమరాజు. సర్లే సోమరాజు, అమ్మొచ్చిన తర్వాత వస్తాలే అంటూ వెళ్ళిపోయింది పంకజం. అలా తల్లి తినిపిస్తే తిని రోజంతా పడుకుని ఎప్పుడన్నా సాయంత్ర సమయాలలో స్నేహితులను కలవడానికి రచ్చబండదాకా వెళ్ళి వచ్చేవాడు. అంతకు మించి ఏ పని చేసేవాడు కాదు సోమరాజు. ఇక సాయంత్రానికి కట్టెలు కొట్టుకుని వచ్చి గబగబా ఆవు పాలు తీసి పక్కింటి పంకజానికి పోయడానికి వెళ్ళింది సరోజమ్మ. పంకజం, ఈరోజు పాల డబ్బులు ఇస్తానన్నావుగా, కాస్త ఇవ్వమ్మా, ఈరోజు సరుకులు తెచ్చుకోవాలి అంది సరోజమ్మ. మధ్యాహ్నం ఇద్దామనే వచ్చాను పిన్ని, కానీ నువ్వు లేవు ఇంట్లో. సోమరాజుని తీసుకోమంటేనేమో వాటి గురించి నాకు తెలియదక్కా, అమ్మొచ్చిన తర్వాత ఇవ్వు అన్నాడు అంటూ లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకువచ్చి సరోజమ్మకు ఇచ్చింది పంకజం. ఇచ్చి, పిన్ని నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు, ఎదిగిన కొడుకుండగా నీకెందుకు ఈ కష్టాలన్నీ, వాడే చూసుకుంటాడుగా, వాడికి బాధ్యతలు నేర్పు పిన్ని, నువ్వే చేసుకుంటూ పోతే వాడికి బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది అంది పంకజం. వాడి గురించి నీకు తెలుసుగా పంకజం, వాడు ఏ పని చెయ్యడు, ఎన్నో రకాలుగా ప్రయత్నించి చూశాను, కానీ వాడి చేత మాత్రం ఒక్క పని కూడా చేయించలేకపోతున్నా, అందుకే ఇక వాడికి చెప్పటం మానేసి నేనే చేసుకుంటున్నానమ్మా అంది సరోజమ్మ. సోమరాజుని మార్చటం నీ వల్ల కాకపోతే వాడికి పెళ్లి చేయి పిన్ని, వచ్చినమ్మాయే వాణ్ణి మార్చుకుంటుంది అంది పంకజం. వాడు నా మాటే వినడం లేదు, ఇక వచ్చే అమ్మాయి మాట మాత్రం ఏం వింటాడు? తెలిసి తెలిసి ఆ పిల్ల గొంతు కోయటమే తప్పితే. వాడు మారితేనే పెళ్లి చేస్తాను, లేదంటే లేదు. అనవసరంగా ఒక పిల్ల జీవితం ఎందుకు పాడు చేయటం అంది సరోజమ్మ. పిన్ని నువ్వెంత మంచిదానివి, అందరూ నీలాగా అనుకుంటే ఏ ఆడపిల్లకి కష్టమే రాదు పిన్ని, నువ్వు నిజమే చెప్పావు అంది పంకజం. సర్లేమ్మా, నేనిప్పుడు దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకువచ్చి అప్పుడు వంట చేసుకోవాలి, బోళ్ళంత పనుంది, నేను ఇంటికి వెళుతున్నానే అంటూ ఇంటికి వచ్చేసింది సరోజమ్మ.
ఇంటికి వచ్చి వంట చేస్తుందే గాని ఆలోచనంతా కొడుకు మీదే ఉంది. ఇప్పుడంటే నేనున్నాను కాబట్టి వాడికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నాను. అదే నేను లేకపోతే వీడి బద్ధకంతో తినకుండానే చనిపోతాడు. అమ్మో, అలా జరగకూడదు. దేవుడా, వాడిలో మార్పు తీసుకురా. నేను అడిగేది ఈ ఒక్క కోరికే, ఎలాగోలా తీర్చయ్యా అంటూ దేవుణ్ణి బతిమలాడసాగింది సరోజమ్మ. ఇంతలో సరోజమ్మకి సరుకులకు చీమలు పట్టడం కనిపించింది. అయ్యో, సరుకులు తీసుకువచ్చి ఇలా పెట్టానో లేదో అలా చీమలు పట్టాయి. వీటికి ఇక వేరే పనే ఉన్నట్టు లేదు. ఏం తీసుకొచ్చి పెట్టినా సరే అన్నిటినీ తీసుకువెళ్ళిపోతున్నాయి అని చీమలెంక చూస్తూ, మిమ్మల్ని చూస్తుంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, చూడడానికి ఇంతుంటారు కానీ ఎప్పుడు చూడు పనిచేస్తూనే ఉంటారు. వానాకాలంలో ఆహార పదార్థాలు దొరకవని ఎండాకాలం అంతా దాస్తూ ఉంటారు. రేపటి గురించి ఆలోచించడం అనేది మీ దగ్గరే నేర్చుకోవాలి. మిమ్మల్ని చంపను గాని మా అబ్బాయికి కూడా మీ బుద్ధి నేర్పొచ్చుగా అంటూ చీమలతో కాసేపు మాట్లాడి, సర్లే మీతో ఎంత చెప్పుకున్నా మీరు మాత్రం ఏం చేయగలరు, ఆ దేవుడే ఏమీ చేయలేకపోతున్నాడు. ఇక్కడ మీతో మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ నా పని ఆగిపోతుంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరోజమ్మ. రాణి, ఈ సరోజమ్మ చాలా మంచిదిలాగా ఉంది, మనల్ని చంపకుండా వెళ్ళిపోయింది అని అంది చామంతి చీమ. అవునే, సరోజమ్మను చూస్తే చాలా జాలిగా కూడా అనిపిస్తుంది. ఎలాగైనా సరే వాళ్ళ అబ్బాయిని మార్చేసి సరోజమ్మకి సాయం చేయాలనిపిస్తుంది. సాయం చేద్దామా అంది రాణి చీమ. ఆ నువ్వన్నట్లుగానే సాయం చేద్దాం అన్నయ్య చీమలన్నీను. సరే అంటే సరే అనుకుని చీమలన్నీ సోమరాజు వద్దకు వెళ్ళాయి. వెళ్ళి వాటికి ఉన్న మహిమతో అవి మాట్లాడుకునే మాటలన్నీ సోమరాజుకు వినిపించేలాగా చేశాయి. అయ్యో రాణి, ఈ somaripotusomaraju అడ్డంగా పడుకున్నాడే, మనం బయటకు వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి, దాని వలన ఎంత సమయం వృధా అవుతుందో అంది చామంతి చీమ. చామంతి, మామూలు మనుషులకైతే మనం భయపడొచ్చు గాని ఈ సోమరిపోతు సోమరాజుకి మనం అస్సలు భయపడనవసరం లేదు. మనం వాడి మీదగానే వెళదామే. వెళుతున్నా సరే చూసి మనల్ని చంపను కూడా చంపడు. ఎందుకంటే చంపాలంటే ఆ చెయ్యి తీసుకొచ్చి మన మీద వెయ్యాలి కదా, అది కూడా వాడికి బద్ధకమేనే. అందుకే వీడి మీదగానే వెళ్ళిపోదాం, అప్పుడు మనకు సమయం కలిసొస్తుంది అంది రాణి చీమ. అంతేనంటావా రాణి, మనకెటువంటి ప్రమాదము ఉండదుగా అంది చామంతి చీమ. నా మాట నమ్ము, వాడు పరమ బద్ధకస్తుడు. వాడి తిండే వాడు తినలేడు, వాళ్ళమ్మ తినిపిస్తేనే తింటాడు.
అలాంటి బద్దకస్తుడు మనల్నేం చేస్తాడు చామంతి అంది రాణి చీమ. అంతే అంటావా అంది చామంతి చీమ. అంతే చామంతి, వాడి బ్రతుకు వాళ్ళమ్మ ఉన్నంతవరకే. వాళ్ళమ్మ చనిపోతే వాడి పరిస్థితి ఏమిటో నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందే. వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత అన్నం తినిపించేవాళ్ళు లేక వాడికి తినడం కూడా బద్ధకం వేసి తినకుండా రెండు రోజులకే చనిపోతాడే అంటూ నవ్వసాగింది రాణి చీమ. ఈ సోమరిపోతు సోమరాజు చూడు మనల్ని ఎలా చూస్తున్నాడో, అయినా సరే మనల్ని చూసి కూడా మారడం లేదు. మనం చూడు రేపటి రోజు కోసం ఈ రోజు ఎంత కష్టపడతామో. మన కష్టంలో ఒక వంతు ఈడు కష్టపడినా వీడి జీవితం ధన్యమైపోయినట్లేనే అంటూ నవ్వసాగింది చామంతి చీమ. సరి సర్లే, ఈ సోమరిపోతు గురించి మాట్లాడుకుంటూ కూర్చుంటే మన సమయం వృధా అయిపోతుంది. పదా వీడి మీదగానే వెళ్ళిపోదాం, అప్పుడు మనకు సమయం కలిసొస్తుంది అంటూ చీమలన్నీ సోమరాజు మీదగానే దాటుకుంటూ అవతలికి వెళ్ళిపోయాయి. అయితే ఈ మాటలన్నీ సోమరాజు విన్నాడు. అదేంటి చీమలు మాట్లాడుకున్న మాటలన్నీ నాకు వినిపించాయి? అయినా ఈ చీమలు చెప్పింది నిజమే, నాకు ఒళ్ళంతా బద్ధకమే. మా అమ్మ లేకపోతే నేను ఒక్కరోజు కూడా బ్రతకలేను. అందుకే ఆ చీమలన్నీ నవ్వాయి. నాకెంత బాధగా ఉందో, నేనిక మారిపోవాలి, నేను ఇలా ఉండకూడదు. ఆ చీమలు ఎలా అయితే కష్టపడుతున్నాయో నేను కూడా అలా కష్టపడి మా అమ్మని సుఖపెట్టాలి. అవును, నేను ఈ రోజు నుంచి మారిపోతాను అని నిర్ణయించుకున్నాడు సోమరాజు. అయ్యా సోమరాజు, లే, అన్నం తినిపిస్తాను అంటూ అన్నం తీసుకుని వచ్చింది తల్లి. ఇటివ్వమ్మా, నేను తినేస్తాను అంటూ తల్లి దగ్గర నుంచి అన్నం తీసుకుని తనే తినేశాడు సోమరాజు. సోమరాజు, ఇది నువ్వేనా? నీలో ఏంటి ఇంత మార్పు అంటూ ఆశ్చర్యంగా అడిగింది తల్లి. అవునమ్మా, ఈ రోజు నుంచి నేను మారిపోయాను. ఇన్నాళ్ళు నిన్నెంతగానో కష్టపెట్టానమ్మా, నన్ను క్షమించు. ఇక నుంచి నువ్వు ఏ పనులు చెయ్యొద్దమ్మా, అన్ని పనులు నేనే చేస్తాను అన్నాడు సోమరాజు. అన్నట్లుగానే ఆ రోజు నుంచి సోమరాజు బద్ధకాన్ని విడిచి తమకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ తల్లిని పోషించసాగాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.